వాక్యం నీ యొద్దకు వచ్చినప్పుడు సరి చేసుకోవాలి గాని దాని గురించి కోపగించుకుని దిద్దుబాటు నాకు అసహ్యం అనే స్థితిలో నువ్వెంత మాత్రం ఉండకూడదు. నువ్వు పూర్తిగా మారి ఆ నిత్య నరకాగ్ని నుంచి తప్పించబడి నిత్యరాజ్యానికి, అనగా దేవునితో యుగయుగాలు సంతోషంగా ఉండే ఆ స్థితిలోకి వెళ్ళాలని దేవుడు నీ నుండి కోరుకుంటున్నాడు. ఇది తప్పేమీ కాదు కదా. నువ్వు ఈ నామమాత్రపు క్రైస్తవ్యాన్ని విడిచిపెడితే నీకే అది మంచిది, నీ జీవితానికి మేలవుతుంది. కాబట్టి ప్రభు మాట విను, లోబడు, ఆయన చెప్పింది సంపూర్ణంగా చెయ్యి. సంపూర్ణత, పరిపూర్ణత అనేది దేవునికి చాలా ఇష్టం. నువ్వు ఆ విధంగా మారినప్పుడే, అనగా క్రీస్తు సారూప్యంలోకి నువ్వు మారినప్పుడే నువ్వు ఖచ్చితమైన భక్తి చేయగలుగుతావు, దేవుని రాజ్య వారసుడు అవుతావు. కాబట్టి ఇవన్నీ ఆలోచించు. ఇప్పుడు ప్రభు నీతో మాట్లాడుతున్నారు కాబట్టి ఈ సమయం నుంచైనా మార్పు తెచ్చుకో. ఇంతవరకు ఉన్న నామమాత్రపు క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి నిజ క్రైస్తవుడిగా జీవించు. దేవుని కోసం పౌరుషంగా బ్రతుకు, దేవుని కోసం నిలబడు, ఇంకా దేవుని గురించి ఇతరులకు ప్రకటించు. ఆయన కోసం అవసరమైతే ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి. అది నిజమైన క్రైస్తవ్యం అంటే. ఇప్పుడే నామమాత్రపు క్రైస్తవుడిగా ఉన్న నువ్వు మార్పు చెంది నిజ క్రైస్తవుడిగా బ్రతుకు. ఆమేన్.